Hi hello welcome to Aadab T V, this is Saritha. ప్రముఖ యూట్యూబర్ రణ్వీర్కు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. వాస్తవానికి వివిధ రాష్ట్రాల్లో తనపై నమోదైన ఎఫ్ఐఆర్లు అన్నిటినీ క్లబ్ చేయాలని రణ్వీర్ తన పిటిషన్లో కోరాడు. ఇదే సమయంలో ముందస్తు బెయిల్ను అభ్యర్థించాడు. ఈ క్రమంలో అతడి విజ్ఞప్తిని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం తిరస్కరించింది. ఈ సందర్భంగా స్పందించిన న్యాయమూర్తి ఇప్పటికే కేటాయించిన తేదీకే విచారణ జరుపుతామని స్పష్టం చేశారు. కాగా ఓ కామెడీ కార్యక్రమంలో పాల్గొన్న కంటెస్టెంట్ని తల్లిదండ్రుల గురించి, శృంగారం గురించి ప్రశ్నించి వివాదాల్లో చిక్కుకున్నాడు రణ్వీర్. ప్రస్తుతం ఇతడి చుట్టూ ఉచ్చు బిగుసుకుంటుందని చెబుతున్నారు. అతడు చేసిన వ్యాఖ్యలపై పలువురు పార్లమెంటు సభ్యులు సైతం అభ్యంతరం వ్యక్తం చేసిన పరిస్థితి. ఈ వ్యవహారంపై మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ స్పందించారు. తాను ఈ షో చూడలేదు, కానీ జరిగిన దాని గురించి తనకు సమాచారం అందిందని అన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు పూర్తిగా అనుచితమని తెలిపారు. ప్రతి ఒక్కరికి వాక్ స్వాతంత్రం ఉంటుంది, కానీ మనం ఇతరుల స్వేచ్ఛను అతిక్రమిస్తే అది ముగుస్తుందని అన్నారు. ఈ నేపథ్యంలో రణ్వీర్ క్షమాపణలు చెప్పారు. తాను చేసిన వ్యాఖ్యలు అనుచితంగా ఉన్నాయని, వాటిలో ఎలాంటి కామెడీ లేదని, ఈ విధంగా తన ఛానల్ను ప్రచారం చేసుకోవాలని తాను అనుకుంటున్నట్లు చాలా మంది భావిస్తున్నారు, కానీ అది తన ఉద్దేశం కాదని, తన వ్యాఖ్యలను తాను సమర్థించుకోవడం లేదని, తనను క్షమించాలని అన్నాడు. మరోపక్క కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ నోటీసుల మేరకు అతని వ్యాఖ్యలు ఉన్న వీడియోను యూట్యూబ్ డిలీట్ చేసింది. ఈ వ్యాఖ్యలపై సీరియస్గా స్పందించిన జాతీయ మహిళా కమిషన్ ఈ నెల పదిహేడున తమ ఎదుట విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది.